ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
టిమ్స్ హాస్పిటల్లో వైద్య సేవలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. నెల రోజుల్లో టిమ్స్ సనత్ నగర్ నుంచి రోగులకు వైద్య సేవలు ప్రారంభమవుతాయని అక్టోబర్ ఇరవై మూడున ప్రభుత్వం ప్రకటించింది. ఇవాల్టి ఇవాల్టికి చూస్తే నెల రోజులు పూర్తయిందని హరీష్ రావు గుర్తు చేశారు. ఈ రోజు సేవలు ప్రారంభిస్తారా లేదంటే కొత్త తేదీ ప్రకటిస్తారా అని ప్రశ్నించారు. కోతల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తారని హరీష్ రావు నిలదీశారు. టిమ్స్ హాస్పిటళ్ల నిర్మాణాలు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ప్రభుత్వం పనిచేయడం లేదన్నారు. టిమ్స్ హాస్పిటల్ ప్రారంభంపై రెండేళ్లుగా డేట్లు, డెడ్లైన్లు మార్చడం తప్ప చేసిందేమీ లేదన్నారు. ప్రభుత్వ భూములను తెగనమ్మడంపై ఉన్న శ్రద్ధ ప్రజలకు వైద్య సేవలు అందించే హాస్పిటల్ మీద లేకపోవడం అనేది సిగ్గుచేటన్నారు హరీష్ రావు. సనత్ నగర్, అల్వాల్, ఎల్బీ నగర్ టిమ్స్ హాస్పిటల్ నిర్మాణ పనుల విషయంలో ప్రభుత్వ తీరు చూస్తే నత్త కూడా ఆత్మహత్య చేసుకుంటుందని సెటైర్లేశారు.